నేటి మహిళలు అంతరిక్షంలో కూడా పయనిస్తూ తమ శక్తి సామర్థ్యాలను అపారమని నిరూపించుకుంటున్నారని ఉభయ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం పేర్కొన్నారు. శనివారం సాయంత్రం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని యంగ్ మైండ్స్ రేపటి కోసం సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ సంయుక్త ఆధ్వర్యంలో గొడారిగుంట ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. యంగ్ మైండ్స్ వ్యవస్థాపక అధ్యక్షులు వాకాడ వెంకటరమణ చిన్నా మాస్టర్ అధ్యక్షతన సమావేశం జరిగింది. మరో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ, ప్రత్యేక ఆహ్వానితులుగా మాజీ mayor Pavani Tirumala Kumar, city of terrace garden admin K Muniprasad పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫలపుష్ప ప్రదర్శన, ఇంటి వంటలు, టెర్రస్ గార్డెన్ పెంపకం అంశాలను ప్రదర్శించారు. మెడికల్ క్యాంపును నిర్వహించారు. ఇటీవల గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలుపొందిన పేరాబత్తుల రాజశేఖరంను ఘనంగా సత్కరించారు. పోటీల్లో గెలుపొందిన మహిళలకు ఆయన చేతుల మీదుగా మెమెంటోలను జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. కర్రి పద్మశ్రీ మాట్లాడుతూ ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో ఆ సమాజం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో TDP Kakinada rural coordinator Katakamsetti Bobby, TVS Tilak Babu, జాతీయ అవార్డు గ్రహీత తోటకూర సాయి రామకృష్ణ, నరాల కృష్ణకుమార్, జయరాజు తదితరులు పాల్గొన్నారు.
కృష్ణకుమార్ గారు welcome. అందరూ మగవాళ్ళు అయిపోతున్నారండి, లేడీస్ కంటే ఎక్కువ మగవాళ్ళకి ఇచ్చారు.
ఎత్ర నార్యస్సు పూజ్యంతే రమంతే తత్ర దేవత, యథాత్రస్య న పూజ్యంతే విశ్వస్య ఫలాక్రియ. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. సో ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ సిరి సంపదలు, నవ్వులు, ఆనందం అన్నీ కూడా కుటుంబంలో ఉండి దేవతలు నివసిస్తారు. ఎలాగైతే మహిళలకి విలువ ఉండదో, ఎక్కడైతే విలువ ఉండదో అక్కడ మనం ఎన్ని పెద్ద కార్యాలు చేసినా కూడా ఏదో ఒక లోటు మిగిలిపోతుంది ఆ కుటుంబంలో. సో మనం దృష్టిలో పెట్టుకొని మన కోసం ప్రాణత్యాగం చేసిన వీర మహిళలు ఎవరైతే మనకు స్వాతంత్రం తీసుకురావడం కోసం ప్రాణత్యాగం చేసిన మహిళలు, మరియు ఈ రోజు వరకు మన రక్షణ కోసం పోరాటం చేస్తున్న ప్రతి ఒక్క మహిళకు కూడా అంతర్జాతీయ దినోత్సవం, మహిళా దినోత్సవం అంకితం చేస్తూ మీ అందరికీ కూడా మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఈ వేదికను అలంకరించిన పెద్దలు మన ఎమ్మెల్సీ రాజశేఖర్ గారు, ఎక్స్ మేయర్ పావని గారు, అలాగే చిన్న గారు, అలాగే మనకి యంగ్ మైండ్స్ టీమ్ కోసం వర్క్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, మహిళా దినోత్సవం అంటే అదే సెలబ్రేషన్ కాకుండా సెలబ్రేషన్ లో ఎక్కడో కార్నర్ లో ఒక బాధ ఉన్నదండి. ఎందుకంటే మనకి ప్రీవియస్గా మనకి ఏంటంటే ఎవరికి కూడా విమెన్కి రైట్ ఉండేవి కాదు. అది ఓటు హక్కు అవనివ్వండి, లేదంటే వర్క్ ప్లేస్లో ఈక్వల్ శాలరీస్ అవనివ్వండి, లేదంటే పురుషుల్లాగా మహిళలకు ఈక్వల్గా లేదు అని చెప్పి ఒక బార్డర్ లైన్ అంటూ గీసి మీరు ఈ లైన్ దాటి వెళ్ళడానికి వీల్లేదు అన్నట్టుగా ఆ రూల్స్ అన్ని చూసంటే మహిళలు వెనకబడి ఉన్నారు అన్నది హిస్టరీని క్రియేట్ చేశారు ప్రపంచం అంతా కూడా. ఈ ఉద్యమాల ద్వారా వాళ్ళ రైట్స్ అన్ని కూడా సాధించుకున్నారు. దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి కావాల్సిన ఎంప్లాయ్మెంట్ కానీ, నెక్స్ట్ పైన దక్కవలసిన గౌరవం కానీ, ఇలాంటివన్నీ కూడా మహిళ తన స్వయం కృషితో సాధించుకున్నది. మహిళ is not a single person. అంటే మనం ఎవరికైనా అంటే ఒక మనిషి అంటాం, కానీ ఇక్కడ మహిళ అంటే she a multi tasker. అంటే అవసరం కోసం, అంటే అవసరం బట్టి తన ఏ రూపమన్నా దాల్చగలదు. అంటే అవసరానికి తల్లి రూపంలో మనకు వండి పెట్టి she becomes a cook. అలాగే చదివించేటప్పుడు she becomes a teacher. అలాగే వైద్య అవసరం వచ్చినప్పుడు she becomes a doctor. అలాగే ఇంటి పనులు అనుకోండి, సపోజ్ ట్యాపే పాడైపోయింది అనుకోండి, she becomes a plumber. అంటే ఇలాగేంటంటే ఏది అవసరం వచ్చినా కూడా తను అలా టర్న్ అయిపోయి ప్రతి కుటుంబాన్ని కూడా చక్కబెట్టుకుంటుంది మహిళ. అలాగే పెద్దలను కూడా చూసుకునేది మహిళ, పిల్లల్ని కూడా చూసుకునేది మహిళ. ఎనీథింగ్ she can do. అంటే మహిళ చేయలేదంటూ ఏమీ లేదు. మరి ఇంతటి పవర్ఫుల్ మహిళని మనకు భారతదేశానికి పేరుకి అటాచ్ చేసి అంటే భారత మాత అన్నారు అంటేనే మన దేశానికి దక్కిన గౌరవం అది. సో ఇది తలంచుకుంటూ అందరూ కూడా ఒకసారి మహిళలందరూ కూడా తప్పట్లు కొట్టాలని కోరుకుంటున్నాను. అంటే ఇది ప్రెస్టీజియస్ గా తీసుకోవాలి మనకి. మరి అంటే విలువ ఇచ్చారా లేదా అండి? మనకి విలువ ఎప్పుడు ఉన్నది, ఈ రోజు ఉన్నది, రేపు కూడా ఉంటది. కానీ ఆ విలువ వెనకతల మహిళలే కాదండి, పురుషుల ప్రోత్సాహం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళే మనల్ని ముందు నిలబెట్టి నడిపించారు మనల్ని. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహం లేనిదే లేదు. ఎందుకంటే ఇంట్లో పని చేసుకో, ఉండిపో అలాగా అని చెప్పేసి అంటారు. కాదు, ఈ రోజు విమెన్ బయటకు వచ్చి మీరు జాబ్స్కి వెళ్ళండి, మేబీ జాబ్స్, బిజినెస్, పాలిటిక్స్ అవనండి, ఏదైనా కూడా వెనక వెన్నంటూ ఉండి నేను మిమ్మల్ని నడిపిస్తాను సపోర్ట్గా అని చెప్పి. అందరూ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే విమెన్ బలహీనలు అని కాదండి, విమెన్ are precious. అందుకే వాళ్ళకి సెక్యూర్డ్గా.
ఈరోజు మహిళా దినోత్సవం, ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా యంగ్ మైండ్స్ రేపటి కోసం, అలాగే సిటీ ఆఫ్ టెర్రాస్ గార్డెన్స్ వారి ఆధ్వర్యంలో మరి ఇంత మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం, దానికి మమ్మల్ని కూడా పిలిచినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దానికి ముఖ్య కారణమైన చిన్న మాస్టర్ గారికి, అలాగే మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసి మహిళల గురించి ఎంతో గొప్పగా మరి తెలియపరిచిన మరి ఎమ్మెల్సీ సోదరి పద్మశ్రీ గారికి, అలాగే మా అన్నయ్య వదిన గారు దంపతులు మాజీ మేయర్ గారు, అలాగే తిరుమల కుమార్ గారు వారికి, అలాగే ప్రసాద్ గారు, అలాగే వేదిక మీద ఉన్న నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా సోదరి ఎమ్మెల్సీ గారు చెప్పారు, ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలే కాదు ఆ ప్రాంతం కూడా సిరి సంపదలతో తొలతూగుతుందన్న మరి మాట గొప్ప విషయం. మన పురాణాలు ఎప్పుడో చెప్పడం జరిగింది. దాన్ని ఆచరించవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. స్త్రీలకు మరి స్త్రీలను గౌరవించటం మన సంస్కృతి. అదేవిధంగా స్త్రీలకు సమానత్వం కల్పించడం కూడా మన బాధ్యత. ఇవన్నీ కూడా ఈ సమాజంలో గొప్ప గుర్తింపు వచ్చే దిశగా మనందరం కూడా ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. మరి ఈ రోజు మనం చూసుకున్నట్లయితే city of gardens, Terrace Gardens, మరి మహిళలందరూ కూడా ఎంతో అద్భుతంగా మరి ఇక్కడ ప్రదర్శించటం, మరి మంచి పౌష్టికాహారం ఇవ్వటం, మరి స్త్రీలు వంటింటి నుంచి ఈరోజు చంద్రమండలానికి వెళ్ళే దిశగా కూడా మనం ఎదిగామంటే స్త్రీల యొక్క గొప్పతనం, వారి సామర్థ్యం. ముఖ్యంగా స్త్రీలు ఎప్పుడు కూడా దేంట్లోనే తీసిపోరండి. ఎందుకంటే మనం చరిత్ర చూసుకున్నాం, రాజ్యాలను పరిపాలించే రాజులుగా రాణి రుద్రమదేవి అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ప్రజెంట్ ప్రధానమంత్రిగా ఉన్నారు, రాష్ట్రపతిగా ఇప్పుడు ముర్ము గారు, అలాగే ముఖ్యమంత్రులుగా ఎంతో మంది పనిచేస్తారు, సమర్థవంతమైన ముఖ్యమంత్రులుగా ప్రపంచ కంపెనీలకు సీఈఓలుగా చేస్తున్నారు చాలా మంది మహిళలు. అంటే మనం అవకాశాలు ఇస్తే దేంట్లోని తక్కువ కాదు అని, ఆడది అబలే కాదు మరి అని నిరూపించుకున్న సబలని నిరూపించుకున్న మరి అవకాశాలు ఇవ్వాలి మనం. మనందరం కూడా ఇలాగా మహిళా దినోత్సవ సందర్భంగా నాలుగు మాటలు చెప్పడమే కాదు, అవకాశాలు కూడా ఇవ్వాలి. మనం ఇస్తే దేంట్లోని కూడా వాళ్ళు ఎక్కడా కూడా తగ్గరు అన్నది చాలా మనం నిరూపించుకోవడం జరిగింది. ముఖ్యంగా మరి నేను ఎమ్మెల్సీగా ఈ రోజు నెగ్గిన ఇంత ఘన విజయం సాధించి మరి మొట్టమొదటిసారిగా కాకినాడలో ఉదయం మరి మహిళా దినోత్సవంలోనే పాల్గొనడం, రెండు మళ్ళీ ఈ రోజు రెండో ప్రోగ్రాం కూడా మీతోనే పాల్పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మరి మనం చూసుకున్నట్లయితే మేయర్ గారు, ఆవిడ కూడా గృహిణే. ఆ రోజు రిజర్వేషన్ మహిళకు అవ్వటం వల్ల ఆవిడ మేయర్గా వచ్చారు. మరి 5 సంవత్సరాలు ఆవిడ అద్భుతంగా మరి పరిపాలన చేశారు. అదేవిధంగా ఈరోజు ఏ మీటింగ్ పిలిచినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ సబ్జెక్ట్ మీద అయినా మరి ఆవిడ ఎంతో మా అందరికీ కూడా ఆదర్శం. అలాగే పద్మశ్రీ గారు ఈ మధ్యకాలంలో నేను చాలా మీటింగ్లో చూశాను నేను. మరి ఆవిడ ఎంత గొప్ప వ్యక్తిత్వం, వ్యక్తే కాకుండా మనందరికి కూడా ఇన్స్పిరేషన్. వాళ్ళ నుంచి మనం చాలా నేర్చుకోవాలి. మరి మేడం గారు చెప్పారు కొన్ని విషయాలు, గురువులు, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది టీచర్స్ నుంచి ఉన్నారనేది నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా ఉపాధ్యాయు అంటే ఎంతో గౌరవం, ఎందుకంటే తల్లిదండ్రుల తర్వాత గురువులకి అంత ప్రాధాన్యత ఇస్తాం మనం. మనం పిల్లలకి మరి ఈ సమాజంలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే అవకాశం ఆ భగవంతుడు మీకు ఇచ్చాడు. ఈ సమాజాన్ని నిర్మించి మరి నడిపించే సత్తా ఉన్న వ్యక్తులు మీరు అందరూ కూడా ఎక్కడా కూడా ఏ విషయంలోని
ప్రభుత్వం గత ముందు రాష్ట్ర ప్రభుత్వం విషయంలో డ్రగ్స్ అలవాటు పడిపోయి గంజాయి ఎక్కడ చూసినా గంజాయి అండి. ప్రతి స్కూల్లో కూడా ఆర్జేడీ మేడం గారు కూడా ఎంతో బాధపడుతున్నారండి. ప్రతి స్కూల్లో పిల్లలు చెడు అలవాట్లు, గంజాయికి అలవాటు పడిపోయి వాళ్ళని అందరినీ కూడా సరైన మార్గంలో నడపాలి, మనం మార్గనిర్దేశం చేయాలి, మనం చెప్పాలనే దృక్పథంతో యంగ్ మైండ్స్ అనే సంస్థ ఏర్పడిందండి. ఈవేళ మనకి గౌరవ అధ్యక్షులుగా మరి నరాల కృష్ణకుమార్ గారు, సలహాదారులుగా తిలకబాబు గారు, ఇటువంటి 2000 మంది టీచర్లతో నడుపుతున్నామండి. అదేవిధంగా ఈ సంస్థ అంతా కూడా మన పేరాబత్తుల రాజశేఖర్ గారికి అండగా సపోర్ట్గా ఉండి ఆయన విజయానికి మేము తోడ్పడ్డామండి. అలాగే చేయూత సంస్థ కూడా మనకి మంచి దృక్పథంతో నడుస్తుంది. మరి ఈ విధంగా ఈ రెండు సంస్థలు city of terrace gardens, young minds సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాయండి. మరి మీకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.